రైట్ పోయి పోయి తీసుకొని. Right, next next.
నియోజకవర్గ కేంద్రమైన అనంతపురం వర్ధన్నపేట అంబేద్కర్ చౌరస్తాలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, మహిళలు ఎప్పుడు ఇస్తారు అని ప్రశ్నలు అడుగుతారు. మరి పదేళ్ళు ఎట్లు ఇచ్చారు, ఎప్పుడు ఇస్తారా అని అడిగిర్రా? పాత పద్ధతులు ఇస్తామన్నాక వాళ్ళు ఎట్లు ఇస్తారు, ఏమి ఇస్తారని అంటే పెట్టిపోయినోడు పేదంత మునిగి చూస్తాడని ఎందుకంటే తెలంగాణ సామెత ఉన్నట్టు ఇవన్నీ చేస్తా ఉన్నారు. ప్రజలు ఆలోచించాలి. కేంద్రంలో కూడా ఏదైతే మూడు చట్టాలు, నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతాంగాన్ని చాలా ఇబ్బంది పెట్టారు. నూట డెబ్బై మంది రైతులు చనిపోవడం జరిగింది. ఢిల్లీలో మొలలు పెట్టి పంజాబ్ రైతులను రాకుండా చేశారు. వాళ్ళు దేవుని పేరు మీద ఓట్లు అడిగి మళ్ళీ మూడోసారి గవర్నమెంట్కి వచ్చారు. అది కూలిపోయే గవర్నమెంట్ అని విమర్శకులు చాలా ఆలోచన పనులు చెప్తా ఉన్నారు. అది కూలిపోవాలి అని ప్రజాస్వామ్యవాదులంతా కోరుకోవాలి. నిన్నటిదాకా రాజ్యాంగాన్ని తిట్టిన వాళ్ళు, రాజ్యాంగాన్ని మారుస్తూ ఉన్నారు. సింగోల్ ఏదైతే ఉన్నదో వాళ్ళ ఆ దండ ఆ రాజదండాన్ని పట్టుకొని పార్లమెంట్లో నడిచిన వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మళ్ళా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఏదైతే రాజ్యాంగం ఉన్నదో ఆ రాజ్యాంగానికి దండం పెట్టే పోటీ అవకాశవాద రాజకీయాలు బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళ మాటలు నమ్మొద్దు. గ్యారంటీ మళ్ళా రెండు వేల ఐదు వందల మహిళలకు సంబంధించిన పెన్షన్ కూడా వస్తుంది. ఆరు గ్యారంటీలు అన్నీ అవుతాయి. ఇలా బస్సులో ఫ్రీ చేస్తే ఏమంటారు, ఎవరు చేయమన్నారు అంటారు. అంటే బస్ ఫ్రీ చేసింది ఎవరు చేయమంటారు, మరి తీసేస్తేనేమో వాళ్ళు ఎందుకు తీసేస్తామంటారు. ఆరు గ్యారంటీలు పదమూడు అంశాల మీద ఉన్నాయి, అవన్నీ అవుతాయి. ఖచ్చితంగా ప్రజలు ఆలోచించుకోవాలి, ప్రజలు గుర్తించాలి. కాంగ్రెస్ పార్టీకి అండగా దండగా రాహుల్ గాంధీకి, రేవంత్ రెడ్డికి, పొన్నం ప్రభాకర్ అన్నకు ఉండాలని సందర్భం కొన్ని యథార్థ విషయాలు మీ దృష్టికి తీసుకొని రావడం జరుగుతుంది. మీరు ఆలోచించి వస్తే కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యం బలంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొస్తూ మరి మనోళ్ళంతా ఈ పాలు పోసుడు, పంచామృతాలు పోసే కార్యక్రమం చేస్తారు. వ్యక్తిగతంగా మా కాంగ్రెస్ వాళ్ళందరూ దీనికి వ్యతిరేకం. దీన్నే ఒక ట్యాంకర్ పాలు పోసి టీఆర్ఎస్ వద్దు వద్దంటే పోసి ఆ పాలు ఇలా పేదలకు తాగించే పాలు పోసి వాళ్ళు చేసిన పనే మనం చేయవలసి వస్తుంది. ఇంకా నా వ్యక్తిగత అభిప్రాయం, ఇంకా హైదరాబాద్ వరంగల్ కరీంనగర్ పోవాలంటే యాభై రూపాయల టికెట్ అంటే ఆడోళ్ళకు యాభై పర్సెంట్ ఉండాలి, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకు ఇరవై ఐదు పర్సెంట్ అంటే రెండు వందల యాభై ఉండాలి. ఇట్లా చేస్తేనే మన దేశం మన రాష్ట్రం బాగుంటుంది. ఒకరు చూసి ఒకరు తొడగోసుకుంటే మనం మెడగోసుకునే పనులు చేయద్దు, ప్రజలకు మంచి చేయాలి. రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాహుల్ గాంధీ ఆదేశాలతో నాకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నిన్న క్యాబినెట్ మీటింగ్ లో రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పేసి నిన్న కాంగ్రెస్ పార్టీ నిన్న క్యాబినెట్ మీటింగ్ లో తీర్మానం చేయడం జరిగింది. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ, దాని కటప్ డేట్ కూడా ఆనాడు టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న డేటే తీసుకోవడం జరిగింది. పద్దెనిమిది పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుండి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు ఈ లోపు తీసుకున్న బ్యాంకులలో అప్పులైతే ఏవైతే ఉన్నాయో గోల్డ్ లోన్ తో సహా రెండు లక్షల రుణమాఫీ ఇవాళ రైతుకు విముక్తి చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదే బీఆర్ఎస్ పార్టీ లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పేసి ఒక్కొక్క గ్రామంలో ఇంకా ఐదారుగురు రైతులకు కూడా ఆ లక్ష రూపాయల రుణమాఫీ వర్తించని ప్రభుత్వం ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ లక్షతో పాటు ఇంకో లక్ష కలిపి రెండు లక్షల రుణమాఫీ ఇచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. అంటే ఇది పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, రైతుల పార్టీ అని చెప్పేసి చెప్పకనే చెప్తుంది. ఎప్పుడు మీరు ఆలోచన చేసుకోండి, కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పార్టీ. ఇట్టి పార్టీని ఆశీర్వదించి మీరు ఓట్లేసి గెలిపించినందుకు మరింత బలం చేకూర్చి మా యొక్క ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు మరింత బలం చేకూర్చి ఇంకా మునుముందు ఏవైతే పథకాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా అమల్లోకి వచ్చేలా వారికి అలాంటి ఆశీర్వాదం కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ ఇట్టి కార్యక్రమానికి వచ్చిన వీరందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు వారికి రైతుల పక్షాన రేవంత్ రెడ్డి గారికి, ఇక్కడున్న మా బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారికి పంచామృతంతో అభిషేకం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. ఇప్పుడు మన టీపీసీసీ మెంబర్.